అందుకోసమే మేము పేదోని ఇంటి ముంగట పేదోని గుండెల్లో ఉండాలని మేము చేసినాం ఈ పని. మీరు గుర్తుపెట్టుకోండి. నాకు కూడా మొత్తం మీ, మీ ఊరు తెలియదా?
అంతే.
ఊరు ఊరు గల్లీ గల్లీ తెలుసు నాకు. పదిసార్లు వచ్చిన మీ ఊర్లో గల్లీ గల్లీకి. ఎవరు చేసిండా మీ ఊరికి? ఏమైనా చేసిండా వచ్చేవాడన్నా?
అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ ఇప్పుడే మళ్ళీ ఇండ్లు వచ్చినాయి. ఎప్పుడు వచ్చినాయి? ఓనైనా ఓనైనా చెప్తారు, చిన్న పిల్లలు అయినా చెప్తారు సార్.
మరి అర్థం చేసుకోండి మీరు.
మాకు ఇంతవరకు ఇయ్యలే, ఇప్పుడు వచ్చినాయి.
పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఒక ఇటుక ఇయ్యలేదు.
మా పెళ్లిలో అయింది సంవత్సరాలు అదే
ఇప్పుడు ఆ సిస్టమ్ పెట్టడానికి ఎందుకు కారణం అంటున్నంటే, లేకపోతే నేను ఇచ్చేసేయండి కట్టుకుంటారు అంటుంటే, కానీ దాన్ని ఒక్కదాన్ని ఆసరా చేసుకొని పది కట్టేస్తారు.
ఆ ఇప్పుడు వస్తున్నాయి మాకంతే. అదే చెప్తున్నాం అన్న, మీ చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మగారికి వచ్చినాయి మసీద్పురంలో ఈ సార్లు ఇచ్చిన ఇండ్లు.
సిస్టమ్ చేంజ్ అవుతుంది మళ్ళీ.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు గెలిచింది.
ఇప్పుడు ఈయన అడిగిండు నన్ను మట్టి లారీ అడిగిండా, మీరు సింపుల్ అర్థం చేసుకోండి. మట్టి లారీ అడిగిండు, ఇందిరమ్మ ఇండ్లకైతే ఇవ్వచ్చు, దొంగతనంగా మట్టి ఓ పది లారీలు ఇందిరమ్మ ఇండ్లకు పడితే ఐదు ఇక్కడ వేసుకొని ఐదు అమ్ముకుంటే దొంగతనమే కదా.
చేస్తాం మనం మళ్ళీ
అందుకోసమే కంప్యూటర్ సిస్టంలో ఒక పైసా లంచం ఇవ్వద్దు, వాళ్ళకి బరాబర్గా పేదోనికి అన్ని అందాలని మేము ఈ సిస్టమ్ పెట్టినాం. మీరు అందరు గుర్తు, మనందరం ఎవరి కోసం అడుగుతున్నాం? పేదోళ్ళ గురించి. ఇప్పుడు నేను ఐదు వేల ఇళ్ళు ఇచ్చినాయా, ఇప్పుడు ఐదు వేల ఇండ్లను నేను చూడగలుగుతానా?
చూస్తే పెట్టేస్తాం మనం.
ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఇల్లు వెంబడి పది మందిని పెట్టినాం మేము. మరి ఆ పది మంది ఒక్కొక్క ఇల్లును చూస్తుంటే నేను ఐదు వేల మందిని ఎంతమంది చూడాలి మేము? అందుకే ఒక సిస్టమ్ తయారు చేసి ఆ సిస్టంలో పేదోని దగ్గర ఎవడు లంచం తినొద్దు, పేదోని ఇల్లు తయారు కావాలి. మేము పెట్టిన సిస్టమ్ అది. ఏమయ్యా ఎక్కడ తిరుగుతున్నావు నువ్వు?
మీటింగ్ స్టార్ట్ అయింది, కలెక్టర్ ఆన్ చేసి క్లోజ్ చేయండి.
అయితే
చెప్పండి.
నువ్వు ఏడు ఉండవు, నీ ఎండి ఉండడు, నువ్వు ఉండవా? నీకు తెలివి ఎక్కువైపోయింది అసలు. ఇప్పుడు వీళ్ళకు ఏది, ఇప్పుడు ఆమె ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. ఆమె చాలా పేదరికంలో ఉంది. ఖాళీ ఎన్ని పిల్లర్లు లేపిండ్రు? ఆరు పిల్లర్లు లేపిండ్రు. రేపు హౌసింగ్ వాళ్ళని పెట్టుకొని ఆమె ఇంటికాడికి పోయి ఈ ఆరు పిల్లలకు మనం బిల్లు ఇద్దాం. ఆ ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఎట్లా కట్టాలనో ఎంత కట్టాలనో చూపియండి. అర్థమైందా? అది కంప్యూటర్లో సూట్ అయ్యే విధంగా ఆమెకు తెలివి ఉండదు. ఆ ఆరు వందల స్క్వేర్ ఫీట్లు ఆమెకు రావాలి.
సిక్స్ హండ్రెడ్ లోపల
ఆ సిక్స్ హండ్రెడ్ కరెక్ట్గా ఉండాలి. ఆ వచ్చేంత ఎక్కువైతే తక్కువైతే వాళ్ళకు చూపించి ఆ పిల్లలలో ఫిట్ అయ్యేటట్టుగా చేసి పెట్టండి.
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్.
ఓకే,
అయిపోయింది అయిపోయింది.
రేపు నువ్వు వచ్చి ఈడ ఉండాలా?
సెక్రటరీని పట్టుకుందాం.
అవసరమైతే హౌసింగ్ వాళ్ళని తీసుకురా.
గిఫ్ట్ ఉన్నాడు చెప్పండి.
ఓకే.
ఉన్నారా?
మొన్న డిపోకి ఐతాన్ డిపోకి లెటర్ రాసి స్టాంప్ వేసి సార్. అన్నా అన్నా మనకు సిటీ ఇక్కడికి కొత్తగూడెం నుంచి సిటీకి పోయేటప్పుడు పోతున్నాయి కానీ సిటీ నుంచి ఊర్లోకి వెళ్ళి రావట్లేదు. ఊర్లోకి వెళ్ళి వచ్చే మార్గం చేయాలి. ఒక నిమిషం ఆగన్నా, ఒక నిమిషం చెప్తున్నాం కదా, ఎందుకట్లా?
అంతకుముందు ఒక్కటి వచ్చేదా?
అన్ని ఇప్పుడు మన ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్క బస్సు పోతున్నాయి, సిటీ పోతున్నాయి, ఊళ్ళకి సిటీ పోతున్నాయి. కానీ సిటీ నుండి సిటీ నుంచి ఇట్లా ఊళ్ళకి వెళ్ళి తిరిగిపోవాలి.
అరే డిఎంకి రా ఒకసారి.
దినం కూడా దిగి నడుచుకుంటూ వస్తారు లేడీస్.
ఇదివరకు హయత్నగర్ డిపోలో వచ్చేదా?
ఊరికి రావాలంటే అయితే డిపో బడసంగా
అయితే ఇదివరకు బస్సులు ఉండను అట్లా ఏమని చెప్తా, తర్వాత ఏమైనా ఎక్స్ట్రా కావాలంటే మీకు ఇప్పిస్తా.
అంతే అంతే అంతే.
ఇప్పుడు మేము కరెంటు బస్సులు వచ్చేది ఉంది, అవి రాగానే ఇప్పిస్తాం.
ఇంత ఇంతకుముందు ఎలాగైనా
మళ్ళీ నేను పని ఈడ పని చేసేటోడు నేను చెప్పినోడు ఉండాలి కదా.
ఇన్విటేషన్ చేస్తారు సార్ ఆయన. ఇన్విటేషన్ ఎందుకు గెలిపించుకున్నాం మళ్ళీ?
సరే
లేదు, అందుకని గట్టి మాట్లాడతారు ఆయన.
ఆయన టీఆర్ఎస్ అయినా కదా, మరి
ఏం కాదు, కాంగ్రెస్ అయింది మాకు తెలుసు సార్.
కాంగ్రెస్ ఆయన.
మాకేం తెలియదు సార్. మా పార్టీ అయినా మాకు తెలియదు సార్.
మరి ఏమైంది ఇది? ఇప్పుడు నేను చెప్పి కదా, మేము అవి జాగ్రత్తగా ఉండాలని అంతే కదా. ఈడ కూడా ఈడ కూడా నేను లిస్ట్ వచ్చిన ఉంది కాబట్టి అది లిఫ్ట్ కావడానికి ఎట్లా కావాలని నేను అన్ని చూస్తాను.
మళ్ళీ ఎలా?
బస్సు వచ్చేది బాట సింగారంలోకి వెళ్ళి. ఆ బాట సింగారంలోకి వెళ్ళి వచ్చే బస్సు ఆ రోడ్డు అవుతున్నప్పుడు బంద్ చేసాను.
వాయిస్ రికార్డ్ కావాలి.
ఇప్పుడు రోడ్డు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ యాజ్ it ఈస్గా బాట సింగారం వయా జాఫర్ కూడా, అదే బాట సింగారం ఊర్లోకి వెళ్ళి జాఫర్ కూడా వస్తుంది.
వాళ్ళు అట్లా జ్వరం గిరం వస్తే పోతాం సార్ మాకు నడవరా. సపరేట్
ఇప్పుడు అంతా ఫ్లైఓవర్ అయిపోయింది, పర్ఫెక్ట్గా అయిపోయింది. యాజ్ it ఈస్గా అది ఆ బస్సును మళ్ళీ స్టార్ట్ చేయండి. ఇంకా తక్కువ ఉంటే నేను వేరే కొత్త బస్సు తెప్పిస్తున్నా. అవి ఇప్పించినాక నేను రూట్లు చెప్పినాక ఇద్దరు కానీ రేపు ఎల్లుండో నువ్వు వచ్చి రూట్ చూసుకొని నువ్వు ఇమీడియట్గా స్టార్ట్ చేయండి. అంతే. జాఫర్ కూడా బాట సింగారం లింక్ పెట్టేసి పంపి,
నీళ్ళు ఎక్కువ
వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
రెడీగా
ఇక అవన్నీ చూడొద్దండి. ఇదివరకు బస్సులు ఇచ్చినాము, రోడ్ వేసినందుకు బస్ బంద్ అయిందంటే ఊరోడేం కావాలి?
కానీ నీళ్ళు ఎక్కువ అర్థం
కూడా ఉంది.
నేను నా డ్రైవర్ను పంపిస్తాను. మీ ఆర్టీసీ డ్రైవర్ మలచ మళ్ళకపోతే నువ్వు మళ్ళీతేనే పెట్టు, ఓకేనా? ఆ, మీ ఆర్టీసీ డ్రైవర్లకి ఏమైనా మల్పనిక చేత కాకపోతే నా దగ్గర డ్రైవర్లు ఉన్నారు పర్ఫెక్ట్ వాళ్ళు, ఓకేనా? ఆ, నువ్వు డ్రైవర్ మల్లడు ఇదంటే కుదరదు. అది మళ్ళకపోతే నేను కూడా వద్దంట.